Hi friends, welcome to VS creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం designer hands cutting and stitching నేర్చుకుందామండి. ఫస్ట్ హ్యాండ్స్ అయితే ఇలా 4 ఫోల్డ్స్ పెట్టుకోవాలి. 4 ఫోల్డ్స్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు పెట్టుకోవాలండి. అలాగే కింద వచ్చేసి ఒక క్లాత్ స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి హ్యాండ్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే ఎక్స్ట్రా పైన షోల్డర్ వైపు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. కింద ఫోల్డింగ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ లెంత్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకుని ఇలా హ్యాండ్ డౌన్ ఒక 3.25 ఇంచుల వరకు పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ క్రాస్గా ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు అనమాట. 8 ఇంచులు 3.5 హ్యాండ్ సెంటర్ నుంచి డౌన్ 3.25 వరకు 8 ఇంచులు వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కింద హ్యాండ్ లూజ్ని అలాగే పైన ఆర్మ్ రౌండ్ లూజ్ని ఇలా కలిపి మార్కింగ్ చేసుకున్న తర్వాత లోపలికి ఒక పావు ఇంచు కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. అప్పుడే హ్యాండ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. అలాగే హ్యాండ్ సెంటర్ నుంచి ఇలాగ ఒక 1.5 ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకుని ఇలాగ ఆర్మ్ రౌండ్ దగ్గరికి ఒక లైన్ అయితే డ్రా చేసుకుని ఇలాగ రౌండ్గా కర్వ్ షేప్ ఇచ్చుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుంటే హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న ప్రకారం హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ దగ్గర ఒక చిన్న కట్ పెట్టుకోవాలి. అలాగే హ్యాండ్ సెంటర్లో కూడా చిన్న కట్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ హ్యాండ్స్ ఒకవైపు ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఆ ఫోల్డింగ్ అయితే కట్ చేసేసుకుని సైడ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది 1.5 నుంచి 2 ఇంచుల వరకు పెట్టుకోవచ్చండి. అలాగే కింద కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి ఒకవైపు కర్వ్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ నుంచి పైన హ్యాండ్ సెంటర్ నుంచి ఒక 1 ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకుని ఒక 3/4 ఇంచు వరకు లోతు తీసుకోవాలండి. చిన్న సైజు బ్లౌజులకైతే ఇలాగా ఎస్ షేప్ వచ్చే విధంగా మనం కర్వ్ అనేది తీసుకోవాలి. డిజైనర్ హ్యాండ్స్ కుట్టేటప్పుడు మీరు హ్యాండ్ షేప్ అనేది హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత అయితే తీసుకోండి. బిగినర్స్ అయితే హ్యాండ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ షేప్ అనేది తీసుకోండి. అప్పుడే కుట్టేటప్పుడు మీకు ఈజీగా ఉంటుందన్నమాట, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ హ్యాండ్ లూజ్ తీసేసుకున్నాం కాబట్టి ఫస్ట్ ఇవి ఫ్రంట్ అని తెలియడానికి ఫ్రంట్ అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. రెండింటికి కూడా ఆపోజిట్లో ఉండేలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ 4 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి బార్డర్ కోసం. పైన వచ్చేసి గ్రీన్ కలర్ అండి, కింద వచ్చేసి మెరూన్ కలర్ వస్తుందన్నమాట. మనం ఎంత లెంత్ అయితే బార్డర్ కావాలనుకుంటున్నామో అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఇలా స్ట్రైట్ లైన్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ హ్యాండ్ సెంటర్లో కూడా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్కి కూడా మార్కింగ్ చేసుకోవాలండి.
ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం ఒక హ్యాండ్ అయితే స్టిచ్ చేద్దామండి. ఫస్ట్ హ్యాండ్ ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఆర్మ్ లూజ్ దగ్గర ఖర్చుతో కలిపి ఎంత అయితే లూజ్ వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడైతే 21.5 ఇంచులు వచ్చింది. 21.5కి ఇంకొక డబల్ 21.5 ఇంచులు తీసుకోవాలి. మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో దానికి డబల్ క్లాత్ తీసుకోవాలండి. అప్పుడే మనకి ఫ్రిల్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ 21.5 21.5 కలిపితే 43 ఇంచులు వచ్చింది కదా. 43 ఇంచులు వెడల్పు ఉండేలా క్లాత్ అయితే తీసుకోవాలి. ఒకవేళ క్లాత్ తక్కువ ఉన్నట్టయితే ఒక 30 ఇంచుల వరకు అయితే క్లాత్ అయితే తీసుకోండి. అలాగే ఇక్కడ మనకి కింద బార్డర్ కోసం లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ అనేది మనం క్లాత్ ఒరిజినల్ క్లాత్ తీసుకునేటప్పుడు కింద బార్డర్ 4 ఇంచులు వచ్చింది కదా, 4.5 ఇంచులు ఉండేలాగా ఒరిజినల్ కట్ చేసుకోవాలి. అలాగే పైన హ్యాండ్కి వచ్చేసి పావు తక్కువ 6 ఇంచులు అయితే వచ్చింది. ఆ పావు తక్కువ 6 ఇంచులకి ఒక 1 ఇంచు కలుపుకుని 7 ఇంచెస్ పావు తక్కువ 7 ఇంచులు అయితే క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం హ్యాండ్కి ఇలా 40 ఇంచులు క్లాత్ తీసుకున్నాం కదా, ఈ క్లాత్కి సెంటర్ చిన్న కటింగ్ పెట్టుకోవాలి. ఈ సెంటర్ నుంచి 2 2 ఇంచులకి 5 మార్కింగ్లు పెట్టుకోవాలండి. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా సెంటర్ కటింగ్ పెట్టుకున్న దగ్గర నుంచి 2 ఇంచులకు ఒక మార్కింగ్, 4 ఇంచులకు ఒక మార్కింగ్, 6 ఇంచులకు ఒక మార్కింగు, 8 ఇంచులకు ఒక మార్కింగు, 10 ఇంచులకు ఒక మార్కింగు, టోటల్గా 5 మార్కింగ్స్ పెట్టుకోవాలి. మనకు 5 ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. క్లాత్ తక్కువ ఉంటే 4 మార్కింగ్స్ పెట్టుకుని 4 ఫ్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. 2 సైడ్స్ కూడా 4 4 ఫ్రిల్స్ అయితే వస్తాయి. ఇప్పుడైతే 2 సైడ్స్ కూడా 5 5 ఫ్రిల్స్ అయితే వస్తాయండి. ఈ ఫ్రిల్స్ని సెంటర్కి వచ్చే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఫ్రిల్స్ అన్నీ కూడా సెంటర్కి వచ్చేలా పెట్టుకోవాలన్నమాట. అప్పుడే ఈ ఫ్రిల్స్ అన్నీ కూడా మనం పెట్టుకున్న మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుని సెంటర్కి ఫోల్డింగ్ వచ్చేలా పెట్టుకోవాలి. అన్ని ఫ్రిల్స్ కూడా ఇలా ఒకదానిపై ఒకటి సెంటర్కి వచ్చే విధంగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన వైపు కూడా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఫ్రిల్స్ పైన వైపు కొంచెం దూరం దూరంగా పెట్టుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కింద ఫ్రిల్స్ అనేవి దగ్గరగా ఒకదానిపైన ఒకటి వచ్చేలా పెట్టుకున్నాం కదా, పైన వైపు వచ్చేసి కొంచెం హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండే విధంగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిల్స్ అనేవి ముడతలు లేకుండా నీట్గా పెట్టేసుకుని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్కి పేపర్ కటింగ్ లేకుండా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ మనం ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఫ్రిల్స్ పెట్టుకున్న క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అలాగే లైనింగ్ని కూడా ఫోల్డింగ్ చేసుకుని ఇలాగే ఈ ఫ్రిల్స్ పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ కన్నా కూడా కింద వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. అలాగే హ్యాండ్ సైడ్ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు వైపు మన లైన్ కన్నా కూడా ఒక 1 ఇంచు క్లాత్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఈ హ్యాండ్ని లైనింగ్ పైన పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ ఫ్రంట్ షేప్ తీసి ఉంటే కనుక ఒక సైడు ఫ్రంట్ షేప్ మన వైపుకు వచ్చేలా పెట్టుకోవాలి ఒక హ్యాండ్కి, రెండో హ్యాండ్కి వచ్చేసి మనకి ఆపోజిట్లో కటింగ్ వచ్చేలా పెట్టుకుని పైన ఒరిజినల్ క్లాత్ అయితే స్టిచ్ చేసుకోవాలండి.
అందుకే డిజైనర్ హ్యాండ్స్ కుట్టేటప్పుడు స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ లోతు తీసుకుంటే బిగినర్స్కి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఫస్ట్ సెంటర్లో మనం లైన్ మార్క్ చేసుకున్నాం కదా, లైనింగ్ పైన ఆ మార్కింగ్ పైన ఒరిజినల్ని జాయిన్ చేసేసుకున్న తర్వాత చుట్టూ కూడా పైన వైపు లైనింగ్ పైన స్టిచ్ వచ్చే విధంగా పైన ఉన్న ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, పైన ఉన్న ఒరిజినల్ క్లాత్ని ఫ్రిల్స్ అనేవి నీట్గా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏమైనా ఫ్రిల్స్ దగ్గర స్టిచ్ అనేది ఇప్పుడు మళ్ళీ పైనుంచి కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవచ్చు స్టిచ్ కానీ పడినట్టయితే. ఇప్పుడు మనం ఇంకొక హ్యాండ్ ఈ విధంగా కూడా కట్ చేసుకుని మనం హ్యాండ్ సెంటర్ ఫోల్డ్ చేసుకుని లైనింగ్ హ్యాండ్ అలాగే ఒరిజినల్ హ్యాండ్ సెంటర్కి ఉండేలా పెట్టేసుకుని ఇలాగ మనం సైడ్ లైన్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఫ్రిల్స్ వరకు క్రాస్గా కట్ చేసేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత లైనింగ్కి మనం సెంటర్ లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, హ్యాండ్ లెంత్కి ఫ్రిల్స్ లెంత్ ఎంతవరకు అయితే రావాలో మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది లైన్ కిందకు వచ్చే విధంగా హ్యాండ్ అయితే జాయిన్ చేసేసుకుని చుట్టూ కూడా లైనింగ్కి ఒరిజినల్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు ఫ్రిల్స్ అనేవి ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా జాయిన్ చేసుకోవాలండి. ఒకవేళ ఒరిజినల్ కట్ చేసిన తర్వాత స్టిచ్ అనేది ఏమన్నా కట్ అయితే మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కింద బార్డర్ జాయిన్ చేసుకోవడానికి పైపింగ్ అయితే వేద్దాం అనుకుంటున్నాను నేను, అందుకని పైపింగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక 1 ఇంచ్ వెడల్పుతో క్లాత్ అనేది క్రాస్ పీసులు కట్ చేసుకోవాలండి. ఇక్కడ మనం హ్యాండ్స్కే వేస్తున్నాం కాబట్టి క్రాస్ పీస్ అయినా కట్ చేసుకోవచ్చు, అలాగే స్ట్రైట్ పీస్ అయినా కట్ చేసేసుకుని ఇలాగ పైపింగ్ అయితే రెడీ చేసుకోవాలి. క్లాత్ మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని పైపింగ్ థ్రెడ్ పక్కన స్టిచ్ వేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ క్లాత్ కూడా జాయిన్ చేయకుండా ఇలా ఫోల్డింగ్ చేసుకుని క్లాత్స్ అనేవి ఇలా లోపల పెట్టేసి ఫోల్డింగ్ చేసేసుకుంటే మనం క్లాత్ కూడా జాయిన్ చేయాల్సిన అవసరం లేదండి, పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగ పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. మనకు ఖర్చు అనేది ఒక పావించు ఉంటే సరిపోతుందండి. పావించు ఖర్చు ఉండేలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బార్డర్ ఏ విధంగా వస్తుందో చూసుకోవాలని ఫస్ట్ హ్యాండ్ పైన బార్డర్కి డిజైన్ ఎటువైపు ఉందో చూసుకుని ఒరిజినల్ ఫస్ట్ బార్డర్ ఎలా వస్తుందో చూసుకోవాలి. తర్వాత బార్డర్ని ఇలా రాంగ్ సైడ్కి తిప్పేసుకుని రాంగ్ సైడ్ మన వైపు ఉండేలా పెట్టేసుకుని ఈ ఒరిజినల్కి అలాగే బార్డర్కి మధ్యలో పైపింగ్ థ్రెడ్ ఉండే విధంగా ఒక స్టిచ్ అయితే పైపింగ్ క్లాత్ని అలాగే బార్డర్ని జాయిన్ చేసేసుకోవాలండి హ్యాండ్కి సెంటర్లో. ఈ విధంగా స్టిచ్ మూడు ఒకేసారి స్టిచ్ వేసేసుకోవచ్చండి, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ బార్డర్ని ఇలా కింద వైపుకి తీసుకుని పైనుంచి ఒక పాదం వెడల్పుతో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగ క్లాత్ని రాంగ్ సైడ్ తీసుకుని ఎక్స్ట్రా ఉన్న బార్డర్ అయితే లైనింగ్కి సమానంగా కట్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా లైనింగ్కి సమానంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకుని ఇప్పుడు బార్డర్ని సెపరేట్ చేసుకోవాలండి. అలాగే మధ్యలో ఉన్న ఫ్రిల్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయాలి. తర్వాత ఈ లైనింగ్ని ఇలా బార్డర్ వైపు వచ్చేలా పెట్టుకుని ఈ రెండింటికి సెంటర్లో పైపింగ్ అనేది పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలండి. మనకి మూడు కలిపి ఒకటేసారి జాయిన్ చేసేసుకోవడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇలా జాయిన్ చేసేటప్పుడు పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ అనేది పడేలా స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. మీరు మూడు ఒకసారి జాయిన్ చేయడం కష్టంగా ఉందనుకుంటే ఫస్ట్ బార్డర్కి పైపింగ్ అనేది జాయిన్ చేసేసి తర్వాత ఒరిజినల్ని బార్డర్ని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే రివర్స్ చేసేసి ఈ చివరి కూడా ఒక పాదం వెడల్పుతో స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా ఈజీగా ఈ మోడల్ హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చండి. ఇలా హ్యాండ్ స్టిచ్ రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా హ్యాండ్ స్టిచ్ చేసుకున్న తర్వాత సెంటర్లో ఫ్రిల్స్ వచ్చాయి కదా, అక్కడ సెంటర్లో మనం బటన్ పెట్టుకుంటే లుక్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, హ్యాండ్స్ డిజైన్ అయితే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.